ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పేరు షీలా లింక్ మోడల్. షీలా కంపెనీలో లింక్ మోడల్ చిన్న మిషన్, అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆరు నెలల కుట్టు మిషన్. ఇది సెకండ్ హ్యాండ్ చిన్న మిషన్, లింక్ మోడల్. శబ్దం తక్కువగా ఉండడంతో పాటు లేడీస్ టైలరింగ్కు అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company link model చిన్న మిషన్, మందం చెక్కతో బీడు స్టాండును కలిగి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్కు రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ కూడా ఉచితంగా ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు ఎలాంటి సామాగ్రి అరిగినా, మిషన్ రిపేరింగ్ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా పూర్తి ఉచితంగా చూడబడును. ఈ యొక్క కుట్టు machine Usha company second hand పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. టేబుల్ స్టాండ్ గడ్డ పూర్తి సెట్టుతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఉషా కంపెనీ మందం టేబుల్, క్రింద భాగం బీడు స్టాండును కలిగి ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్ టైలరింగ్కి అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్కి రిపేరింగ్ రెండు సంవత్సరములు పూర్తి ఉచితంగా ఉంటుంది. అనగా కుట్టు మిషన్ పరంగా ఎలాంటి రిపేరింగ్స్ ఉన్నా, సామాగ్రి ఏమైనా అరిగినా మిషన్కి సంబంధించినటువంటి రిపేరింగ్ పూర్తి ఉచితముగానే చేయబడును. ఈ యొక్క కుట్టు machine Shanta company tailor model, Shanta company tailor model. ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్ టైలరింగ్, జెంట్స్ బట్టలు కుట్టడానికి కూడా అనువుగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్, బీడ్ స్టాండ్, మందం table, Shanta company tailor model కుట్టు మిషన్ రెండు సంవత్సరముల పూర్తి రిపేరింగ్ ఉచితంతో ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్, సామాగ్రి ఏదరిగినా రిపేరింగ్ పూర్తి ఉచితముగా లభించే ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండును కలిగి ఉంది. దయచేసి గమనించండి, క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండును కలిగి ఉంది. మందం table Shanta company tailor model. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ పూర్తిగా చేసి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క శాంత కంపెనీ కుట్టు మిషన్ సర్వీస్ పరంగా చాలా నాణ్యతతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బీడు కంపెనీ స్టాండుతో బీడు కంపెనీ స్టాండుతో బీడు స్టాండుతో హెవీ టేబుల్ మందం చెక్క శాంత కంపెనీ కుట్టు మిషన్. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఉషా కంపెనీ ఉషా కంపెనీ కుట్టు మిషన్. ఇది మూడు వేల ఐదు వందల రూపాయలతోనే సెకండ్ హ్యాండ్ కుట్టు మిషన్ను అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శక్తి కంపెనీ ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కొత్త టేబుల్ బిగించి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్కు రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ కలిగి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న two in one Kamal company zigzag machine కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా ఈ యొక్క కుట్టు మిషన్లో వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఆరు వేలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company link model చిన్న మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలలోనే రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ గ్యారంటీతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలలోనే మీకు అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఇది Kamal company gear system zigzag machine. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శక్తి కంపెనీ చిన్న మిషన్ డీలక్స్ మోడల్ చిన్న మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Usha company tailor model చిన్న మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Shanta company tailor model. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి zigzag machine Kamal one thirty K gear model new model second hand machine అమ్మకానికి అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి మందం టేబుల్ క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండును కలిగి ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ ధర పూర్తి సెట్ టేబుల్ స్టాండ్ గడ్డ పూర్తి సెట్ కేవలం ఆరు వేల రూపాయలలోనే సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ రెండు సంవత్సరంలో రిపేరింగ్ పూర్తి ఉచితముగా అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లోపలి భాగం మీరు గమనించినట్లయితే ఇది చైన్ లేకుండా గేర్ సిస్టమ్ అనగా మిషన్ ఫ్రీగా తిరగడంతో పాటు కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టడం, ఎంబ్రాయిడరింగ్ వచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్ బీడును కలిగి ఉంది. మందం టేబుల్ గేరు గేరు మిషన్. ఈ యొక్క కుట్టు machine one thirty K gear zigzag machine. ఇప్పుడు ఇది షా Shakti company deluxe model second hand machine అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలలోనే. మందం చెక్క కొత్త టేబుల్ బిగించడం జరిగింది. క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండుతో ఇస్తున్నాం. ఈ యొక్క కుట్టు మిషన్కు రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీసును కూడా కలిగి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్కు రెండు సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ కూడా లభించును. ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. మన షాప్ మహబూబాబాద్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ & సర్వీసింగ్, మహబూబాబాద్ షాప్ నందు పాత మిషన్స్, సెకండ్ హ్యాండ్ మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి.
ఓవర్లాక్ ఈ యొక్క కుట్టు మిషన్తో జాకెట్ అంచులు కుట్టుకోవడానికి, పంజాబ్ డ్రెస్సులు అంటే లేడీస్కు సంబంధించినటువంటి ఎలాంటి డ్రెస్సులకైనా దారాలు ఊడిపోకుండా మూడు దారాల కలయికతో అంచులు కుట్టేటటువంటి మిషన్ ఈ యొక్క ఓవర్లాక్ మిషన్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్తో ఈ యొక్క కుట్టు మిషన్తో లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్ అనగా జాకెట్లు కానీ, పంజాబ్ డ్రెస్, గాగ్రా లాంటివి, షర్ట్స్, ప్యాంట్స్ ఇలాంటివి అంచులు అంటే సైడు సైడు మూడు దారాలతో కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఓవర్లాక్ ఓవర్లాక్ కుట్టు మిషన్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు machine Mona company I S I Mona company I S I heavy duty machine. ఈ యొక్క కుట్టు మిషన్ ఈ యొక్క కుట్టు మిషన్కి కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా క్లాత్ కటింగ్ చేసుకునేటటువంటి బ్లేడ్ సదుపాయంతో ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఓవర్లాక్.
కొత్త మిషన్స్లలో అనేక రకమైన కంపెనీలు కొత్త మిషన్స్ నూతనంగా రావడం జరిగింది. అందులో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కొన్ని కుట్టు మిషన్ల కంపెనీల గురించి, వాటి
పేర్లను, వాటి మోడల్స్ను కూడా మీకు తెలియపరుస్తాను. Jockey company new model H two new model మిషన్స్లలో నిర్మా company new models మిషన్లలో Mona grey colour Mona machine L M link model machine set. Vijay company ninety five T ten new model look. Vijay company link model చిన్న మిషన్ ఫుట్ హెడ్, పెద్ద మిషన్లో విజయ్ కంపెనీ రౌండ్ మోడల్.